దేశంలో డిజిటల్ వినియోగం వృద్ధి చెందిన వేళ సైబర్ మోసాలు అంతకంతకు పెరుగుతున్నాయి. ఈ ఏడాది దాదాపు పన్నెండు లక్షల సైబర్ మోసాల కేసులు నమోదు కాగా వాటిలో స్టాక్స్ ట్రేడింగ్లో జరిగిన మోసాలు తొలి స్థానంలో నిలిచాయి. మొత్తంగా డిజిటల్ మోసాల విలువ పదకొండు వేల మూడు వందల ముప్పై మూడు కోట్లుగా ఉందని citizen financial cyber fraud reporting management system వెల్లడించింది. ఇది ఇండియా ఏఐ మిషన్ కోసం కేంద్రం బడ్జెట్లో కేటాయించిన మొత్తం కంటే ఎక్కువగా ఉండటం గమనార్హం.
దేశంలో డిజిటల్ వినియోగం పెరుగుతున్న కొద్దీ సైబర్ మోసాలు కూడా అదే స్థాయిలో పెరుగుతుండటం ఆందోళన కలిగిస్తోంది. ఈ ఏడాది దేశంలో దాదాపు పన్నెండు లక్షల సైబర్ నేరాల కేసులు నమోదయ్యాయి. అందులో నలభై ఐదు శాతం కంబోడియా, లావోస్, మయన్మార్ నుంచి వస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో మొత్తంగా పదకొండు వేల మూడు వందల ముప్పై మూడు కోట్ల విలువైన డిజిటల్ మోసాలు జరిగినట్టు Citizen Financial Cyber Fraud Reporting Management System C F C F R M S వెల్లడించింది. అందులో ఈ ఏడాది స్టాక్స్లో జరిగిన మోసాలు టాప్లో నిలిచాయి. స్టాక్స్ ట్రేడింగ్కు సంబంధించి రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల తొంభై నాలుగు ఫిర్యాదులు వచ్చాయి. దీని కింద నాలుగు వేల ఆరు వందల ముప్పై ఆరు కోట్ల నష్టం వాటిల్లింది. పెట్టుబడులకు సంబంధించిన మోసాలు రెండో స్థానంలో నిలిచాయి. అందులో మొత్తంగా లక్షా మూడు వందల అరవై కేసులు నమోదయ్యాయి. పెట్టుబడుల మోసాల కింద మూడు వేల రెండు వందల పదహారు కోట్లను బాధితులు నష్టపోయారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ఇండియా ఏఐ మిషన్ కోసం బడ్జెట్లో కేటాయించిన పదివేల మూడు వందల కోట్లను ఈ డిజిటల్ మోసాల వల్ల జరిగిన నష్టం అధిగమించడం గమనార్హం. ఈ ఏడాది మార్చిలో ఎలక్ట్రానిక్స్, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ బడ్జెట్లో భాగంగా కేంద్రం ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు కేటాయించింది. అందులో ఇండియా ఏఐ మిషన్ కోసం పదివేల మూడు వందల కోట్లను కేటాయించింది. దేశంలో డిజిటల్ పరివర్తనను వేగవంతం చేయడం, సాంకేతిక మౌలిక సదుపాయాలను మెరుగుపరచడం ఈ కేటాయింపుల ఉద్దేశం. సైబర్ మోసాలు చేస్తున్న నిందితులు చెక్కులు, సెంట్రల్ బ్యాంక్ డిజిటల్ కరెన్సీలు, ఫిన్టెక్ క్రిప్టో ప్లాట్ఫామ్లు, ఏటీఎంలు, ఈ వాలెట్లు వంటి పద్ధతుల ద్వారా దొంగిలించిన సొమ్మును విత్డ్రా చేసుకున్నట్టు దర్యాప్తులో వెల్లడైంది.
ఆర్థిక మోసాలను ఎదుర్కోవడానికి రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్రం సిఎఫ్సిఎఫ్ఎంఎస్ను ఏర్పాటు చేసింది. ఇది లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలు, బ్యాంకులు, ఆర్బీఐ, ఆర్థిక మధ్యవర్తులు, చెల్లింపు వ్యాలెట్లు, ఎన్పీసీఐ మొదలైన వాటితో సహా సంబంధిత వాటాదారులందరూ కలిసి పనిచేసే ఉమ్మడి ఇంటిగ్రేటెడ్ ప్లాట్ఫామ్. బాధితుల నుంచి సైబర్ మోసగాళ్లకు వెళుతున్న డబ్బును నిరోధించడంతో పాటు త్వరితగతిన నిర్ణయాత్మక చర్యను తీసుకున్నట్లు నిర్ధారించడం సిఎఫ్సిఎఫ్ఎంఎస్ ఉద్దేశం. కేంద్ర ప్రభుత్వ గణాంకాల ప్రకారం దేశంలో ఈ ఏడాది పద్నాలుగు లక్షల నలభై ఒక్క వేల ఏడు వందల పదిహేడుకు పైగా సైబర్ నేరాల కేసులు నమోదయ్యాయి. వాటిలో పెట్టుబడులు, part time job scam, instant loan, digital arrest, dating scam, refund scam, fake gaming యాప్లు, సైబర్ స్లేవరీ, సెక్స్ టార్షన్, ఇతరత్రా పొరపాటున బదిలీ అయిన డబ్బు వంటి కేసులు ఉన్నాయి. వీటిలో తొమ్మిది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల ఫిర్యాదులకు సంబంధించి సిఎఫ్సిఎఫ్ఆర్ఎంఎస్ మూడు వేల నాలుగు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలను సైబర్ నేరగాళ్లకు వెళ్లకుండా కాపాడింది.